హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇప్పుడైతే లేచానండి. టైం వచ్చేసి 5:45 అవుతుంది. ఇంకా పిల్లల స్కూల్స్ ఉన్నాయి కదా, కొంచెం ఎర్లీగానే లేయాలి. ఇప్పుడు త్వర త్వరగా అయితే పనులన్నీ చేసుకొని స్నానం చేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇలా ఎర్లీగా లేయటం వల్ల ఎలాంటి హడావుడి లేకుండా పిల్లల్ని అయితే ఈజీగా హ్యాండిల్ చేసి స్కూల్కి అయితే పంపించచ్చండి. చూస్తూ ఉండండి.
మా వాళ్ళిద్దరికైతే స్నానాలు చేయించి టిఫిన్ కూడా పెడుతున్నానండి. స్కూల్కి వెళ్తావా? ఇంకా బ్యాగ్లు అయితే ఇద్దరు రెడీ చేసుకున్నారు వాళ్ళే. వాటర్ బాటిల్స్ పెట్టుకున్నారు, స్నాక్స్ పెట్టుకున్నారు, ఎవరి బాక్స్ వాళ్ళు స్నాక్స్ పెట్టుకున్నారు, చిప్స్ అవి పెట్టుకున్నారు. మధ్యాహ్నం అయితే నేను పోయి లంచ్ చేస్తానండి. మధ్యాహ్నం వండేసి వేడివేడిగా కలుపుకొని పోయి అయితే ఇస్తాను. ఏమెయ్యాలి? ఫ్యాను. నీ స్టైలే స్టైల్ రా నా కొడక. స్టైల్ మహారాజ్. ఈరోజన్నా ఉంటావా ఉండవా స్కూల్లో? సరే,
ఫోటో తీయండి.
మా వాడైతే రెడీ అయ్యాడండి. మాకు టైం ఉంది ఇంకా 8:49 లోపు అయితే పోవాలి. కానీ స్కూల్కి పోదాంపా పోదాంపా, 10 మినిట్స్ ఉంది ఆగురా పోదామంటే ఆహా లేదు స్కూల్కి పోదాంపా అన్నాడు.
టైం అవుతుందా?
టైం కాలే,
హలో,
టైం కానీ పోదాం. ఏడవకుండా కూర్చోవాలి మేడం దగ్గర, ఓకేనా?
ठीक.
టైం అయిందా? పోదామా? అది ఆమె తిక్కలా పెడతా ఉంది. ఏమేమి పెట్టుకున్నావు? ఏమేమి పెట్టుకున్నావు చూపియండి. మా వాళ్ళు రేపు తినడానికి వెళ్తున్నారు. ఇదిగో
నువ్వు కూడా అదేలేమ్మా చేసేది. నువ్వు ఏందో పెద్ద 20.
వాటర్ బాటిలు, స్నాక్స్ ఒకటి, క్యారెట్ ఒకటి, ఇడ్లీ ఒకటి, బాటిలు. ఇంట్లో తినలేదండి, అందుకనేసి అయితే ఇడ్లీ బాక్స్ పెట్టాను. చిన్నపిల్లలు కదా, 2 సార్లు వదులుతారంట. 11:30కు ఒకసారి, డిన్నర్కి వచ్చేసి మధ్యాహ్నం, లంచ్కి వచ్చేసి 12:30కు ఒకసారి. మా డూడైతే మా లేబర్లకి ఆటో బుక్ కాలేదనేసి ఇంకా బస్కి వెళ్తే అటంతా తిరిగి వెళ్ళాలండి. ఇంకా బెంగళూరు ట్రాఫిక్ తెలిసిందే కదా మార్నింగ్ ఎలా ఉంటుందో. అందుకనేసి అయితే వాళ్ళ ముగ్గురిని కార్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాడండి, దగ్గరే కదని. స్కూల్లో అయితే పిల్లల్ని అయితే వదిలేసి వచ్చామండి. మా ప్రణతి కూడా ఈరోజు ఒక్కటే ఏడుపండి, ఏడుస్తూ ఉంది. ఇంటి దగ్గర నుంచి ఏడుస్తూ ఉంది అమ్మ అమ్మ అనేసి. ఇప్పుడు కూడా అయితే ఏడుస్తూ ఉంది. మా వాడేమో నేనున్న కాసేపు అయితే బాగున్నాడు. వాళ్ళ మేడం ఒక చాక్లెట్ ఇచ్చింది, ఆ చాక్లెట్ తినేటప్పుడు అయితే బాగానే ఉన్నాడు. ఇంకా అటు సైడ్ తిరిగిండు, నేనైతే వచ్చేసిన. వచ్చేసినాక కూడా అయితే అమ్మ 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 అని ఏడుస్తూనే ఉన్నాడండి. నర్సరీ వాళ్ళైతే పాపం అసలు భలే ఏడుస్తున్నారు అబ్బా.
ఫస్ట్ టైం కదా స్కూల్కి ఇప్పుడు వెళ్ళేది నర్సరీ వాళ్ళు, అందుకనేసి అయితే ఒక్కటే ఏడుపండి. మధ్యాహ్నం 3 గంటలకైతే రమ్మన్నారు. లంచ్ ఇవ్వటానికి నేను మధ్యాహ్నం వెళ్ళాను అనుకో, మళ్ళీ నాతోటి ఏడుస్తారనేసి ఉదయాన్నే బాక్స్ కట్టించానండి. ఇద్దరు ఏడుస్తున్నారు. సాయంత్రం అయితే 3 గంటలకు వెళ్ళి తీసుకొస్తాను. ఇంకా అలవాటు కోసమే కదా, వాళ్ళు ఈ ఇయర్ చదవరు పెట్టరు, జస్ట్ అలవాటు కోసమే. నెక్స్ట్ ఇయర్ ఏడవకుండా వెళ్తారనేసి అయితే ఇయర్ పంపించామండి. మా వాడిని కూడా. ఇక్కడైతే పిల్లల కోసం స్నాక్స్ కోసం అయితే డైలీ ఒకటి లంచ్ బాక్స్లో పెట్టొచ్చు అనేసి స్నాక్స్ కింద సున్నుండలు అయితే చేస్తున్నానండి. వీటినైతే బాగా వేయించుకోవాలి. ఒక అలా అలా వేయించుకుంటే పచ్చి వాసన వచ్చి నోటికైతే బంక బంక తగులుతుందండి. బాగా ఎర్రగా అయ్యేటట్లయితే ఒక 10 మినిట్స్ పాటు 15 మినిట్స్ పాటు అయితే హై టు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలండి. బ్యాళ్ళు అయితే ఈ విధంగా వేయించుకున్నానండి. చూసారు కదా, బ్రౌన్ కలర్లోకి అయితే మారాయి. ఇప్పుడైతే పూర్తిగా చల్లారాయండి. ఇవైతే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ అయితే పట్టుకుంటాను. నేనైతే సున్నుండలు చక్కెరతో చేయటం లేదండి, బెల్లంతో చేస్తున్నాను. అందుకనేసి అయితే ఒక పావు కిలోకి ఎక్కువ ఉంటుందండి బెల్లం అయితే. మెత్తగా దంచుకుంటున్నాను, మిక్సీలో పట్టేది కదా. ఒక 80% దంచుకుంటే సరిపోతుంది, మిగతా 20% అయితే మిక్సీలో నలిగిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి ఒక 90%. ఇప్పుడు బెల్లం కూడా దీంట్లో వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడైతే నెయ్యి కూడా అయితే కరిగించుకుంటున్నానండి. పట్టుకున్న పిండి అంత అయితే ఒక బేషన్లో అయితే వేసాను, కలుపుకోవటానికి బాగుంటుంది అనేసి ఉండలు. ఈ పిండికి సరిపడా నెయ్యి అయితే కరబెట్టుకొని వేసుకున్నాను కదండి. ఇప్పుడు వీటిని అయితే ఇంకా చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకొని ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటాను. మా పిల్లలకి రోజు స్కూల్ నుంచి వచ్చినమ్మటే అలాగే రోజు స్నాక్స్ కింద ఒకటైతే పెట్టచ్చు. మా వాళ్ళు సున్నుండలు బాగానే తింటారండి. మా శ్రీహాన్ కన్నా మా ప్రణతి అయితేనే బాగా తింటుంది. సున్నుండలు అయితే చేశానండి. ఇక్కడైతే మసాలా లేదు, రోజు కూరలో వేసుకునే మసాలా నేను సింపుల్గా అయితే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ధనియా మసాలా, ధనియాలు బాగా వేయించుకొని అవి మిక్సీ పట్టుకొని ఇందులోనే కొబ్బరి తెల్లబాయలు వేసుకొని పట్టుకుంటే ధనియా మసాలా ఇంతేనండి. మా వాడైతే ఏడుస్తూ ఉన్నాడంటండి. వాళ్ళ మేడం 3-4 సార్లు ఫోన్ చేసింది మా హస్బెండ్కి, ఒక వారం మధ్యాహ్నంలోపు తీసుకెళ్ళండి అలవాట్లేదు కదా అనేసి. పొద్దు నుంచి ఏడుస్తూనే ఉన్నాడంట. 2+ కదండి, మొన్ననే 3 వచ్చింది మొన్న అక్టోబర్లో. మేము ఏజ్ సరిపో ఉండే కొంది 7 ఇయర్స్కి వచ్చేసరికి ఫస్ట్ క్లాస్కి వెళ్తాడు అనేసి అయితే ముందే జాయిన్ చేసాం.
ఇన్నాళ్ళు ఇంటి దగ్గర ఉండి పడుకొని ఆడుకొని తింటా ఉంటే వాడికి ఎంజాయ్ ఉన్నది. ఇంకా స్కూల్లో ఏముంటే కాసేపు చదువుతారు, ఆడ కాసేపు ఆటలాడుకుంటారు, కాసేపు పడుకుంటారులే. కానీ ఏడుస్తారు అంటే పోయి అయితే త్వర త్వరగా తీసుకుని రావాలండి. వచ్చి మళ్ళీ వంట అయితే చేయాలి. ఇంకా ఏం వండలేదు అన్నం, ఆ సున్నుండలు మసాలా చేసరికి సరిపోయింది. మా వాడిని తీసుకొచ్చినాకైతే అన్నం పచ్చడి పప్పు అయితే చేయాలి. మా వాడిని ఇప్పుడే స్కూల్లో జాయిన్ చేసి తొందరపడ్డాం అనుకుంటున్నామండి. స్కూల్లో జాయిన్ చేయటం రాంగా రైటో కామెంట్ చేయండి. పాపం వాడైతే ఉదయం నుంచి ఏడుస్తూనే ఉన్నాడంట. చాక్లెట్ ఇస్తే కామ్గా ఉంటున్నాడు, చాక్లెట్ అయిపోయినాకైతే ఏడుస్తున్నాడంటండి. నేను వెళ్ళంగానే అమ్మ అమ్మ అని అయితే బయటకు వచ్చిండు. తర్వాత నాన్న నాన్న అని అడుగుతున్నాడండి. నేనేందో అందరూ చేరుస్తున్నారు కదా అని చేర్చినా కానీ లేకుంటే అసలు మామూలుగా అయితే అసలు చేర్చనండి. పాపం ఏడుస్తున్నాడు, మళ్ళీ ఎట్లనో ఏమో. నేను నైట్ తెచ్చాను కదా ఫ్రెండ్స్ 3 డబ్బాలు. ఇదిగోండి, దీని నిండా అయితే మినప్పాలు పోసుకున్నానండి. శుభ్రంగా రాత్రి కడిగేసాను, ఉదయం అయితే తేమ ఉంటే తుడుచుకున్నాను. దీని నిండా నేను మినప్పాలు, అలాగే దీంట్లో అయితే కందిపప్పు పోసుకున్నాను. ఇవైతే డబ్బాలు కూడా బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి డబ్బాలు కూడా. ఇవైతే ఎండుమిరపకాయలు, ఇవి సాల్ట్, ఇది వచ్చేసి మిక్సర్ చిన్నదండి జ్యూసర్ది. అప్పుడు మా ప్రణతి చిన్నప్పుడు అయితే కొన్నాను. ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇవేమో స్నాక్స్ పిల్లలవి డబ్బాలు అయితే పెట్టాను. కొంచెం డబ్బాలు సరిపోలేదు, కొన్ని అయితే కవర్లోనే ఉంచాను. అవి అయిపోయినాక అవైతే డబ్బాలో పోస్తాను. ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి వైట్ రైస్, అలాగే పండుగ అయితే తాలింపు పెట్టానండి. టమాటాలు వేసి మిక్సీ పట్టి ఆనియన్ వేసి అయితే తాలింపు పెట్టాను. ముద్దపప్పు అయితే చేశానండి. ముద్దపప్పు పండుగారం అయితే టేస్ట్ బాగుంటుంది, కొంచెం నెయ్యి వేసుకొని తింటే. నేనైతే ఇంకా తినలేదు, టైం వచ్చేసి 3 అవుతుంది. పిల్లలిద్దరికైతే సాయంత్రం స్నానాలు చేయించానండి. స్నాక్స్ అయితే తింటా ఉన్నారు. మా వాళ్ళు ఉంటే ఇవే తింటారండి. ఇద్దరికైతే బూస్ట్ వేసి పాలైతే తాపాలి.
పాలు కావాలా?
తెస్తా, తినండి, తిన్నాక తాపుతా.
పాలు కావాలి.
బట్టలు అయితే మడతలు పెట్టుకున్నానండి నిన్నటివి. ఈరోజు ఉదయం అయితే వేసిన అయితే ఆరలేదండి. అవైతే రేపు, ఇప్పుడు ఎండల కాలం లేదు కదా, ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంక బట్టలు ఆరేసరికి అయితే ఇక్కడ బయట వేస్తే 2 డేస్ అయితే టైం పడుతుంది. పోపు గింజలు లేను కదండి ఈ మధ్య, అందుకనేసి అయితే ఈరోజు అయితే తాలింపు గింజలు కూడా చేశాను. ఇంట్లోనే చేసుకుంటానండి. ఇవైతే ఒక నెల అయితే వస్తాయి. అన్నీ తెచ్చుకుంటాను కదా, మినబ్బాళ్ళు, ఆవాలు, బ్యాళ్ళు, జీలకర్ర ఎక్కడ కొనుక్కొచ్చుకునేది. నిన్న తెచ్చాను జీలకర్ర, అదే రాత్రి సామాన్లు తెచ్చాను కదండి సరుకులు, అవి నిన్ననే అయిపోయాయి. అందుకైతే ఇప్పుడైతే కలిపేసాను. ఆనకైతే సాంబార్ చేయాలి.
ఇద్దరికైతే పాలు పోసి ఇచ్చానండి, తాగుతూ ఉన్నారు. ఎవరిది ఫస్ట్ అయిపోద్దా వాళ్ళకి చాకీ ఇస్తా.
నాది.
ఫస్ట్ అయిపోద్ది ఎవరిది?
నాది. నాది.
నీదే అక్కదా?
నాది.
తాగు.
నాది.
గుడ్ బాయ్ ఎవరు?
నేను.
గుడ్ బాయ్ ఎవరు?
నేను. నేను.
నువ్వు గుడ్ బాయ్, నువ్వు గుడ్ గర్ల్. తాగాలి, ఎవరు ఫస్ట్ తాగాలో. ఏం లేదులే తాగాయి. సాయంత్రం అయితే సామాన్లు కూడా మొత్తం కడిగేసానండి. మధ్యాహ్నం మా ప్రణతి వాళ్ళ లంచ్ బాక్స్లు అవన్నీ, బెడ్షీట్ కూడా అయితే నీట్గా ఇచ్చేసి నీట్గా అయితే వేసాను. అలాగే కసువు కూడా అయితే ఊడ్చేసానండి. మా ప్రణతమ్మ చేత అయితే హోంవర్క్ రాపించాలి. ఏమి ఇచ్చింది మేడం ఈరోజు హోంవర్క్?
ఇవి ఇవి
మా వాడిని బుక్ లోపల పెట్టరా అంటే ఇది చెప్పాలంట. ఇది చెప్పు, ఇదేంటిది?
బాటు.
ఇది?
కాలు.
ఇది?
బి.
ఆటో.
ఆటో.
ఇది ఏంటిది?
అటాకి.
బైస్కిల్.
బాటి.
ఇది?
బన్నీ.
Motor cycle.
మట్టటాకి.
ఇది?
మట్టటాకి.
ఇది?
మట్టటాకి.
స్కూటర్.
కూటర్.
ఇది? ఇది?
కాటు.
ట్రైన్.
టై.
ఇది?
బాటు.
ట్రక్.
టాకు.
ఇది?
బదిలుక.
ఆ?
అయ్యాతి.
బోట్.
బోటు.
ఇది?
పని.
షిప్.
టిప్పు.
ఇది?
అయిపోయాను.
ఏరోప్లేన్.
అయిపోయాను.
Good bye.
Good bye.
ఇది?
ప్యాను.
ఇది ఫ్యాన్ కాదు, హెలికాప్టర్.
ప్యాను. Welcome out.
Helicopter.
Welcome out.
ఏంటి చెప్పు?
బన్నీ.
ఇదేంటిది?
హెలో. హెలో.
లయన్.
హెలో.
ఇది?
బెల్ల.
పిజ్జా.
బిడ్డ.
ఇది?
నై.
హార్స్.
వాటు.
ఇది?
అయిపోయాను.
Good bye.
పేరు. ప్యాను.
ప్యారెట్.
ప్యారుటు.
ఇది?
డై.
ఇన్సెట్.
మెంటటు.
ఇది? ఫోక్స్. ఇది చెప్పు.
బెల్.
ఆ?
కాప్.
క్రో.
కో.
బొడ్డ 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 మూతి పెట్టుకొని ఏం చెప్తుంది అబ్బా. ఇంకా బ్యాగ్లో పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకో, రేపు చెప్పిస్తా. బ్యాగ్లో పెట్టుకో. Good bye. 8 బుక్కులు ఇచ్చిరండి. ఏమి చదువుతాడో ఏమి చదువుతాడో ఏమో, అసలు బ్యాగ్ ఏమో మొయ్యలేకపోతున్నాడు. చూడు ఇంకా ఏందో చేస్తున్నాడు. ఇంకేం చేస్తున్నావు? ఆ? ఇంకేంటి మా ఇంట్లో పెట్టుకోపో బ్యాగ్. ఇక్కడ మధ్యాహ్నం అయితే ఇక్కడ మధ్యాహ్నం పప్పు ఉంది కదండి, చప్పటి పప్పు. మా డుడికి పప్పు అంటే అక్కదు కదా, అందుకనేసి అయితే చింతపండు విసికేసి సాంబార్ అయితే చేశానండి. మధ్యాహ్నం మా డౌడ్ వస్తారని వండాము, అన్నం అలానే ఉంది, అందుకనేసి అయితే కొంచెమే వండాను, సాంబార్ అయితే చేశాను.
Ba.
అబ్బా ఏం చేయాలి ఏం చేయాలి?
Ba.
Yelahanka में देखो पिंटू भाई, एक आदमी दो आदमी भेजेंगे तो 2 दिन में काम खत्म, उसमें बचा है क्या भी नहीं।
టైం వచ్చి 9:30 అవుతుంది.
थोड़ा बहुत रैपिंग करना है, कम्युनिकेशन केबल डालना है बस।
ఇప్పుడే మా డోడు వచ్చారు.
आउटडोर वहाँ से बाद में करेंगे, नीचे देखना है, उसके लिए मैं टाइम नहीं।
ఎప్పుడు ఫోన్లే ఫోన్లు ఫోన్లు ఫోన్లు, 24 గంటలు 18 గంటలు ఫోన్లేనండి మా డోడికి. ఇట్లా ఉంటుంది.
आउटडोर भी उठा भी है, एक बार आके बैठेंगे बीच में किधर भी, क्या है क्या नहीं, क्या है क्या नहीं, एक बार चेक करके हिसाब करके क्लोज कर देंगे।
మా వాళ్ళైతే పాపం తినకుండా పడుకున్నారండి. ఇందాక 5 గంటలకు పాలు తాగారు కదా, పాలు తాగి ఆ స్నాక్స్ తినేస్తారు. ఇంకా మా ప్రణతి 3 వరకు కదా స్కూల్ ఇప్పుడు, పాపం అలసిపోయి అయితే పడుకున్నారు ఇద్దరు.
ठीक है, आपको भी है हमारा को भी प्रॉब्लम नहीं रहना का है। क्या है क्या नहीं, एक बार चेक कर, हाँ एक बार चेक करेंगे सब, तब क्लोज हो जाएगा।
8 లోపే పడుకున్నారు. కొంచెం అలవాటు చేయాలి తిన్నాక నిద్ర వచ్చేటం వీళ్ళని.
ठीक है, ఓకే.
ఏం మధ్యాహ్నం వస్తా అంటే డూడ్, మధ్యాహ్నం వస్తానంటే
మధ్యాహ్నం సైట్ పోతే పని
2 సైట్లు వినవా? మధ్యాహ్నం మరి ఆడ తిన్నారు
హోటల్ గార్డెన్
అందరా?
లేబర్
వాళ్ళు తెచ్చుకున్నారా?
నేనే నాగరాజు.
ఆయన వచ్చిండా? బిర్యానీనా?
ఏ సెట్టి గారు బిర్యానీ తింటారా?
ఏంటిది?
స్వీట్
ఇదేం స్వీటు? ఏం స్వీటు?
నాగరాజు ఇచ్చిండే మన వాళ్ళ కూతురు నామకరణం చేసినప్పుడు
నామకరణమా? ఏందో బేకరీ నిచ్చిండు.
2 కారా ప్యాకెట్లు 2 స్వీట్లు
డ్రై ఫ్రూట్ లడ్డయా?
నోరు పెట్టుకుని తినాకి.
ఏలే గీరకలే, అది లడ్డు షేపు ఏదో తగులుతుంది. అదే డ్రై ఫ్రూటే మొత్తం. నువ్వు తిని తెచ్చుకున్నా పిల్లలకా?
నేను పిల్లలు తెచ్చిన.
వాళ్ళు మాత్రం అది తిన్నారు పాప, ఇది తిని అన్నం కూడా తినక్కడ పడుకున్నారు. గాలి అయితే చల్లటి గాలి వస్తుందండి. ఇక్కడ సాయంత్రం 6 కాగానే చలి అయితే స్టార్ట్ అయినట్లే ఉందండి, చలి గాలి.
నేనైతే 8:30కే తినేసాను. నేను 8 లోపే తినేస్తాను. మరుడు వస్తాడని ఆగినా కానీ రాలేదు. ఆయన అక్కడ తినేసాడంట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఇంకా పొట్ట ఫుల్ అయిందంట స్నాక్స్ అవంతా. ఇంకా వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.